నుండి మేము ధర్నా చేసినాం, మాకు ధర్నాలు కొత్త కాదు. అయితే మనకు
ఇవాళ నుంచి స్టార్ట్ జూన్ వన్ మన ట్వంటీ సిక్స్ నుంచి జూన్ టూ స్టార్ట్ అయింది.
పడే
వన్ వీక్ పడుతుంది సార్. ఇందులో
అబ్బస్తే దీన్ని గోదావరికి ఎట్లా
ఎవరు
ఆ పోతుంది దాన్ని పోతున్నా
డి గారు ఎక్కడున్నారు?
లేదు లేదు సార్, లేదు.
మీరు ఎక్కడున్నారు? మీరు లక్ష్మీదేవి పల్లె.
ఏడుందా అన్న సైడ్?
సారంగపురం రావాలి.
మీకు మీరు నాన్నే ఉండండి, అట్టే వస్తున్నాం సార్.
ఆడు కాదే లక్ష్మీ ఈత కొట్టుకొని ఏమన్నా చేసుకో. పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ కానీ ఒక వెంట్రుక మందం ఎక్కువ వచ్చినా కానీ ఆయన వచ్చి అడ్డం పట్ట అంటున్నాడు. అరే అది ఎవరు చేస్తాడే పని? నువ్వు చేస్తావా లేకుంటే అది కూడా రేంజర్ చేయాలన్నా? ఆ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ పని చేయడానికి నువ్వు ఏడాది చెప్పటి కథ. అరే వాళ్ళ అబ్జెక్షన్ ఏమని చెప్తున్నాడు కలెక్టర్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. కట్ట మీద ఉన్నాం మేము ఇప్పుడు, అది నువ్వేసుకోవాలి, ఆయనకేం సంబంధం లేదు. లేదయా లేదు. పాయింట్ ఆయనకు నువ్వు ఇంజనీరింగ్ డిజైన్స్ ఇంజనీరింగ్ వర్క్స్ నువ్వు ఏమన్నా చేసుకో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు. Forest department is particular about forest submergency. They are concerned only reserve forest submergency. వాళ్ళ రిజర్వ్ ఫారెస్ట్ సబ్మర్జెన్సీ ఏదైతుందో గతానికంటే పాయింట్ టూ ఎయిట్ స్టోరేజ్ కంటే ఒక వెంట్రుక మందము నీళ్లు పైకి వచ్చినా ఆయన వచ్చి అడ్డం పట్ట అంటున్నాడు, అంతేనా సార్?
అంతే అంతే.
ఇంకా మాట్లాడుకో, రేంజర్ గారితో మాట్లాడు.
హలో సార్, సార్ సార్ చెప్పండి.
ఆపడానికి కొంత రివిట్మెంట్ ఉంటుంది సార్ ఇక్కడ. ఆ రివిట్మెంట్ సార్.
అక్కర్లేదా నువ్వు ముందు ఇది పెట్టు బాబు, ప్లీజ్ ఇది పెట్టు, ఇది పెట్టు, అది ఎండాకాలం చేయి, అది ఎండాకాలం చేయి,
పంట అయిపోయినాక
ఇప్పుడు రైతులు ఇబ్బంది పడుతుండ్రు,
మాకు ఇది చేయి ముందుగా.
డి గారు, రైతులకు ఇబ్బంది కాకుండా పని సార్ ఇచ్చిన సూచన చేయండి మీరు.
అది చూసుకో.
Okay sir.
చేయండి. దానివల్ల మీకు అబ్జెక్షన్ ఏంది మరి?
సార్ దాన్ని అబ్జెక్షన్ లేదు సార్.
అయిపోయి ఇంకేంది ఇక?
ఈ చిన్న పనికి ఈ చిన్న పని ఉంది కదా సార్, దీన్ని నేను చేయను.
ఫోన్ చేసి లిఫ్ట్ చేయరు.
దాంతోపాటు సిమెంట్ అది వేరే పని ఉంటే
అది మన కాంట్రాక్ట్ ఇబ్బంది, అది
ఇది తెలిసింది ఇప్పుడు కథ.
బాగా తెలిసింది. మీరు చెప్పి అప్పటి నుంచి చెప్తున్నదే కదా.
దొరికిండు.
సార్ అంటే టెక్నికల్ అది కూడా రివిట్మెంట్ కావాలి సార్.
ఎస్కేఆర్నారా?
అరే కావాలని అది నువ్వు జూన్లో చెయ్యి, మేలో చెయ్యి,
Sir yes సార్. పంట అయిపోయినాక సార్.
సరే, పంట అయ్యాక మీరు ఏదైతే నీళ్ళు
పంట ఇప్పుడు నారుకు పోద్దామంటే నీళ్ళు లేవు.
ఎస్కేఆర్నారా?
ఎస్కేఆర్ ఎస్కేఆర్
ఎస్కేఆర్ కదా
వాడు ఎవడన్నా కానీ లేకుంటే నువ్వు ఆ పైసలు ఇయ్యి, నేను చేపిస్తా.
గవర్నమెంట్ ఏదో ఒకటి ఉండాలి కదా.
మరి వీళ్ళకి ఎవరు చెప్పినా చేపిస్తారు, ఏముంది దాంట్లో? అది
ఎవరు ఇవ్వాలి సార్?
ఎవడు చేయాలంటే ఏమన్నట్టే మూడేళ్ళకి దొబ్బుతలేవా? ఇలా కొత్త మొదలు పెట్టాడు చేయబడుతుంది నువ్వు.
ఇప్పుడు పెట్టండి సార్, మీకేం సార్, సార్ చెప్పింది కదా.
అరే
కొత్త షట్టర్ పెట్టించి
ఇప్పుడు ఒకటి అండి, ఎస్కేఆర్ పిలిపించి కలెక్టర్ గారు పిలిపించేయండి, మీ మీ ఈ గారు మీరు కూర్చోండి. ఇమీడియట్గా మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు ఏదైతుందో ఇమీడియట్ చేసేయండి.
నేను అన్నా స్వామి, నువ్వు ఏ సిట్టింగ్ చేసినా కాంట్రాక్ట్ వీళ్ళే డామినేట్ చేస్తారు. మళ్ళీ ఏదైనా పని చేయాలి, లేకుంటే జీతం ఆపిచ్చేసి
అంతే అంతే సార్, అంతే.
నువ్వు రిటర్న్ ఈయన మీద కంప్లైంట్ పెట్టు,
అంతే సార్.
నీ సంబంధం. ఇప్పుడు వారు ఏమన్నారంటే రిబెట్మెంట్ పెట్టేస్తే మొత్తం వర్క్ అయిపోతుంది, వాడు ఇల్లు పీకుతాడు, తర్వాత వీళ్ళు ఏం చేయలేరు. వాడు ఏంటంటే నా పని కొట్టుకొని నేను పోతా, నా పని కొట్టుకొని నేను పోతా, బిల్ ఫైనల్ చేసుకుంటా, ఈయన కూడా గదే అనుకుంటుండు. మా రైతులకి ఏం కావాలి? నీళ్లు కావాలి.
నీళ్ళు కావాలి, నీళ్ళు.
నీళ్లు కావాలంటే ఏం కావాలి? షట్టర్స్ పెట్టాలి. షట్టర్స్ పెట్టి ఆపేసి నువ్వు జూన్లో చేసుకో, ఈ లోపల నీకు పేపర్ ఫార్మాలిటీస్ అయిపోతాయి.
ఫారెస్ట్ అన్నీ కూడా
కాదు సార్, నేనేమంటున్నా మీకు will get it, అది కూడా చేస్తాం సార్. మాకు ఇప్పుడు స్వామి గారు చెప్పిన తర్వాత కాకపోతే ముచ్చట్లేదు. స్వామి గారు ఏదైతే ఉందో సీఎం గారితో మాట్లాడతారు, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడతారు, మరి ఏదంటే చేస్తారు. Will get the permission, will get the permission. మీకు అన్యాయం కానీయం. ఇప్పుడు రైతులకు ఏదైతుందో వాళ్ళ నూళ్ళు ఎండగొట్టకటి.
జనవరి ఫస్ట్ వంద మంది రైతులు వచ్చారు నిన్న మొత్తం. సాయంత్రం ఐదు నాలుగున్నరకు వచ్చి ఏడున్నర దాకా ఉన్నారు.
లేదు సార్, మొత్తం ఉల్లారిపోతున్నంత
ఏం చెప్తాను డి గారు మీరు
ఇప్పుడు నార్లు ఎక్కడ కూర్చున్నా?
నీళ్ళే లేవు.
మా దగ్గర నార్లు లేవు, వాటర్ లేవని.
నార్లు కాదు, మొత్తం ఉల్లారిపోతున్నాయి.
మాట్లాడుకో ఇప్పుడు కాదు గారు, మీ టెక్నికల్గా మీకున్నటువంటి ఇష్యూ మాకు చెప్తే మాకేమో మాకు అవన్నీ కాదు కదా సార్.
గోదావరిలో లేక మొత్తం ఉల్లారిపోతున్నాయి. రైతులకి ఇరవై రోజులు దాటిందంటే ప- పంట లేదు.
సింపుల్గా చెప్పిండు, ఇష్యూ సింప్లిఫై చేసి చెప్పిండు. ఇప్పుడు ఆయన ఎస్కేఆర్తో పిలిపించి కాంట్రాక్టర్లు మీకు ఇవ్వాలి కదా, నాలుగు సంవత్సరాలకి మీరు వాళ్ళకి సోపతి, మీరు ఏం చేపిస్తారు? ఇమీడియట్ రైతులకు నీళ్ళు ఇచ్చే ఆలోచన చేయాలి మీ ఈ గారు మీరు, అది మీ బాధ్యత. మిగతా ఏదైతే ఉన్నాయో మాకు పర్మిషన్స్ వచ్చినాక మిగతా పని చేసుకోండి. మీ పర్మిషన్స్ కోసం మేము
మీరు పేపర్ ఫార్మాలిటీస్ ఎట్లయితే చేస్తే వారికి అట్లా చెప్పండి, you will get it done,
నేను చెప్తే నేను చేపిస్తాను. నేను నేను అవసరం అనుకో రెండు రోజులు Hyderabad అని చేస్తాను సార్.
you will get it done.
మాట్లాడు సార్, యూఎస్తో మాట్లాడి కాంగ్రెస్ తోటి మాట్లాడి.
మాట్లాడి ఎస్కేఆర్తో మాట్లాడి పిలిపియండి, రేపు పిలిపించి రేపు స్టార్ట్ చేయండి పని.
సార్, ఈ వెట్టింగ్తో ఇక్కడ మీరు వర్క్ స్టార్ట్ చేయకుంటే, ఎందుకంటే మేము కాంగ్రెస్ నుండి మేము ధర్నా చేసినాం, మాకు ధర్నాలు కొత్త కాదు. ఇలా గవర్నమెంట్ మాది ఉంది కాబట్టి మేము ధర్నా చేయలేకపోతున్నాం. ఇలా గవర్నమెంట్ మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము ధర్నా చేయలేకపోతున్నాం. మాకు ధర్నాలు కొత్తవి కాదు. స్వామి గారు కూడా ధర్నా చేసిండు, ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, బీర్పల్లి వచ్చి కూర్చున్నాడు, అందరు వచ్చి కూర్చోలేదు మీరు, మాకు కొత్త కాదు.
ఎండ ఎండలా కూర్చున్నాం సార్ ఆ రోజు మూడింటి రాక వాటర్
పొద్దున్న సాయంత్రం దాకా
సాయంత్రం మూడు అయింది.
కోసమే
అప్పుడు కూర్చున్నప్పటికే పంట పండింది సార్, లేకపోతే పంట పండింది పంట పండింది.
ఈ అవసరం వస్తే మనం మాకు ఆ దారి తప్పదు. అవసరం వస్తే సంక్రాంతి దాకా చూస్తామయ్యా, లేకుంటే మాకు ఆ దారి తప్పదు.
సార్. ఇప్పుడు బాయిలలో కూడా నీళ్ళు మా దగ్గర.
ఎక్కడ లేవు.
ఎక్కడ ఉంటే నీళ్ళు? గోదావరి ఉల్లారిపోతుంది.
గంగా ఉల్లారిపోయిందంటే ఇంకా.
మేమెందుకు పెట్టుకుంటాం కామతం అన్నా కానీ నువ్వు లీవ్ పెడితే మాకేమవుతుందా?
ఉన్నది చెప్పుర్రి. మీ మనసు మీ మనసు మీ మనసులో ఏమున్నదో అది చెప్పుర్రి సార్.
అర్జెంట్ ఒకటే
సిస్టమే ఉన్నట్టే కదా ఇప్పుడు సార్ దృష్టిలో.
సార్ ఫోన్ కూడా
సార్.
ఫోన్ ఫోన్ లేవు లేవటరు మీరు ఫోన్ లేవటరు ఏదైనా ప్రాబ్లం ఉంటే
ఆన్సర్ చేయరు మీరు. ఫోన్ ఎందుకు ఆన్సర్ చేయరు సార్?
డి గారు
కూడా.
కాదు గారు, ఇప్పుడు ఒక నిమిషం ఆలోచన, అంత అంద అందరు మాట్లాడితే బాగుండదు కానీ ఈ సమస్య పరిష్కారం చేయండి.
మీ మనసులో ఏమున్నదో
సమస్య ఇప్పుడు
ఇప్పుడు మీకు మీరు మీరు ఏందో మీ మీ కథ మీ మీరు చేసే వ్యవహారం ఏందో మీ పద్ధతి మాకు అంత తెలియదు కాదు, కానీ చేసేంత వరకు కష్టపడ్డారు. ఇప్పుడు ఈయన కూడా కష్టపడి రైతులను గట్టెక్కేయాలి.
ఇప్పుడు గ్రౌటింగ్ చేయాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది బాబు?
సార్
కంకర కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ ఎంత అవుతుంది?
పని బట్టి ఉంటుంది సార్.
ఎంత అవుతుంది అందాజు? నీ దగ్గర టెక్నికల్ ఉన్నది కదా దీనికి అదేంది గేట్ పెట్టడానికి
ఇక్కడ ఇది తిన్నా సార్ గేట్ పెట్టడానికి గేట్ కూడా డెబ్బై లక్షలు సార్.
డెబ్బై లక్షలు.
అవును ఏం చేయలేదు సార్, ఇప్పుడు కంప్లీట్ అయినాక చెప్తారు సార్.
మరి గేట్ ఆయన చేయించింది కదా.
సార్ ఆర్డర్ ఇవ్వాలి సార్ టోటల్
నువ్వు ఆయన ఆర్డర్ వేయాలి గేట్లు. మరి గేట్లు ఆర్డర్ చేయకుండా ఎక్కడ చెప్పవా కాదు
సార్.
అది కదా. సంవత్సరం అయిపోయింది ఈ ఈ పంటకాలం.
నువ్వు టెంపరీ చేయి, ఏదన్నా గంగలు పెట్టు కానీ లాస్ట్ ఇయర్ ఎట్లా కట్టి ముందు నీళ్ళు ఈ మరి ఏం చేస్తావు ఎంత కాదు.
టెంపరీ ఇస్తున్నాం సార్, టెంపరీ ఇస్తున్నాం. టెంపరీ ఇప్పుడు ఆల్రెడీ చూస్తా
అరే గేట్లు ఆర్డర్ చేయలేదటాడు. నేనేమంటున్నా, గ్రౌటింగ్ మనం ఆగుతుందంటే మనం పెడతాం, నేను కంకర ఇస్తా, ఇసుక వాళ్ళు రైతులు తెస్తారు, సిమెంట్ స్వామి ఇస్తాడు.
పైన స్లాబ్ పడ్డ తర్వాత మెజర్మెంట్ తీసుకుంటారు సార్.
అదే మరి ఇంకేంది, ఇసుక రైతులు
సెటర్
పైన స్లాబ్ వస్తుంది కదా సార్, స్లాబ్ కంప్లీట్ అయినాక అక్కడ నుంచి మెజర్మెంట్ తీసుకుంటారు, అప్పుడు సెకండ్ చేస్తారు.
తెస్తారు, కంకర నేను ఇస్తా, సిమెంట్ స్వామి ఇస్తాడు.
ఇప్పుడు మెజర్మెంట్ తీసుకుని ఆర్డర్ ఇచ్చి వచ్చే వరకు మేము ఆరు నెలలు అవుతుందా?
అంటే మూడేళ్ళుగా ఆయన ఆర్డర్ చేయలేదట జయపాల్ అని వాయే
వాళ్ళు ఏం చేద్దాం అన్నట్టు అదే పిల్లలు కొట్టుకొని పోవాలని చూస్తున్నారు మీరు.
గేట్లు ఆర్డర్ చేయలేదట అంటే
ఇప్పుడు అగ్రిమెంట్ అయిపోయిందా సార్?
సార్ ఇప్పుడు ఇంకో ప్రాబ్లం అవుతుంది సార్.
ఇంకెందుకు చేస్తాడు ఆయన డిమాండే లేదు.
ఇక అదే వీళ్ళకి ఇప్పుడు వాళ్ళ సమస్య చెప్తున్నారు సార్. వాళ్ళకి ఆ నీళ్ళు రైట్కు పోతే అన్ని లెఫ్ట్కి పోతారు అని అంటాడు ఆయన.
ఫస్ట్ అయితే ఇది పెట్టండి సార్, మీ ఇంటి కాడ వచ్చే కూర్చుంటుంది.
మాకు లెఫ్ట్కి ఇయ్యు రైట్కి ఇయ్యు, ఆయన రైట్ పేరు చెప్పి లెఫ్ట్ కైనా పెట్టారు.
ఇది ఇది ఫస్ట్ గేట్ పెట్టండి, మాకైతే రావాలి.
అయ్యో మరి ఉన్నమాట చెప్తున్నాను.
నేను బాగా.